ఓం సాయిరాం. స్వాగతం Dhuni Dwani ముప్పై ఆరవ ఎపిసోడ్కు. ఈరోజు సాయిబాబా మనకు బోధించిన భక్తి మార్గంలోని ప్రధాన శక్తి గురించి తెలుసుకుందాం. విశ్వాసం బాబా కృపను ఆకర్షించే అచంచల శక్తి. భక్తి మార్గంలో సమర్పణ తర్వాత మనల్ని నిలబెట్టేది ఒకే ఒక్క శక్తి, విశ్వాసం. సాయిబాబా ఎప్పుడూ చెప్పిన రెండు మాటలు శ్రద్ధ, సబూరి. అంటే విశ్వాసం, సహనం. విశ్వాసం లేకుండా ప్రార్థన కేవలం మాటలే అవుతుంది. విశ్వాసం ఉన్నప్పుడు ప్రతి కష్టము బాబా దగ్గరకు తీసుకెళ్లే మార్గంగా మారుతుంది. సాయిబాబా స్పష్టంగా చెప్పారు, నన్ను పూర్తిగా నమ్మినవాడిని నేనెప్పుడూ వదలను. విశ్వాసమంటే అన్నీ బాగున్నప్పుడు నమ్మడం కాదు, అన్నీ కష్టంగా ఉన్నప్పటికీ బాబాను వదలకపోవడమే నిజమైన విశ్వాసం. సాయి సచ్చరిత్ర సంఘటన. సాయి సచ్చరిత్రలో డాక్టర్ పిళ్ళై కథ మనకు తెలుసు. ఆయన భార్య తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు ఆయన పూర్తిగా బాబాపై విశ్వాసం పెట్టాడు. ఆ సమయంలో బాబా ఎక్కువ మాటలు చెప్పలేదు. ఒక్క మాట మాత్రమే అన్నారు, భయపడకు. ఆ ఒక్క మాటలోనే డాక్టర్ పిళ్ళైకి అచంచల విశ్వాసం పుట్టింది. అదే విశ్వాసం ఆ కుటుంబానికి శాంతిని, ధైర్యాన్ని ఇచ్చింది. ఉపమానం: ఒక చిన్న విత్తనం భూమిలో పడిన వెంటనే మొక్కగా మారదు. అది నిశ్శబ్దంగా ఎదురుచూస్తుంది, భూమిపై విశ్వాసంతో. సమయం వచ్చినప్పుడు అదే విత్తనం మహావృక్షంగా మారుతుంది. అలాగే మన విశ్వాసం కూడా తక్షణ ఫలితాలు చూపించకపోయినా సమయం వచ్చినప్పుడు అద్భుత ఫలితాన్ని ఇస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెబుతాడు, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. అంటే విశ్వాసం ఉన్నవాడికే జ్ఞానం లభిస్తుంది, కృప లభిస్తుంది, దైవానుభూతి కలుగుతుంది. విశ్వాసమనేది బలహీనత కాదు, అది భక్తుని బలమైన ఆయుధం. సాయిబాబా చెబుతారు, నీ విశ్వాసమే నా కృపకు ద్వారం. విశ్వాసంతో నడిచే భక్తుడు దైవాన్ని చేరడమే కాదు, దైవమే అతని జీవితాన్ని నడిపిస్తుంది. ఓం సాయిరాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక అంశాల కోసం Dhuni Dwani ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని శాంతిమయ సందేశాల కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.